ఒక మగవాడు ఆడదాన్ని వదిలేయాలి అనుకుంటే వాడిని బ్రతిమిలాడి నచ్చజెప్పి మాన్పించివేయవచ్చు, ఆపవచ్చు. కానీ ఒక ఆడది మగవాణ్ణి వదిలేయాలనుకున్నప్పుడు మాత్రం ఆమెకు అడ్డు చెప్పొద్దు, ఎందుకంటే ఆమె వినదు గనుక. మగవాడు ఆడదాన్ని వదిలేయాలని అనుకున్నప్పుడు ఆమెపై ఎంతో కొంత ప్రేమ ఉంటుంది కాబట్టి తిరిగి ఆమెకు దగ్గర అవటానికి అవకాశాలు ఉంటాయి. కానీ ఒక ఆడది మగవాడిని వదిలిపెట్టాలి అని అనుకున్నప్పుడు ముందుగా సిద్ధపడి ఒక ప్రణాళికతోని రెడీగా ఉంటుంది. ఎందుకంటే ఒక స్త్రీ మగవాడితో శారీరకంగా దూరం కావటానికంటే ముందే మానసికంగా సిద్ధపడి దూరం అయిపోతుంది. సాధారణంగా ఒక మగాడు ఎంతమంది ఆడవారితో, అమ్మాయిలతో తిరిగినా కూడా భార్య పట్ల ఖచ్చితంగా ప్రేమ ఉండి ఉంటుంది. భార్యను తప్పక ప్రేమిస్తాడు. కానీ ఆడది ఒకసారి పరాయి మగవాడితో పోయాక భర్త పట్ల ఆసక్తి తగ్గిపోతుంది. భర్తతో ఉండాలనే ఆశ ఆమెలో సన్నగిల్లిపోతుంది. భర్తను ఎప్పటికీ ప్రేమించలేదు కూడా. ఏమంటారు చెప్పండి?